BDD news కి స్వాగతం. తెలంగాణ ఆవిర్భావ వేడుకలు మూడు చింతలపల్లి మండలంలోని కొల్తూరు గ్రామ పంచాయతీ ఆవరణలో స్పెషల్ ఆఫీసర్ వెంకట నరసింహారెడ్డి జెండాను ఆవిష్కరించారు. వైస్ ఎంపీపీ శ్రీనివాసారెడ్డి, మాజీ సర్పంచ్ శిల్ప యాదగిరి, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా గ్రామంలో పెద్ద ఎత్తున నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొని జై తెలంగాణ, జై తెలంగాణ నినాదాలతో దద్దరిల్లిపోయింది. ఆ తర్వాత మూడు చింతపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొమ్మనపల్ల నరసింహులు యాదవ్ ఆధ్వర్యంలో ఎంసీపల్ల చౌరస్తాలో తెలంగాణ ఆవిర్భావ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జయప్రదం చేశారు.
సోనియా గాంధీ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ అమర వీరులకు జోహార్, జోహార్. తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం 10వ సంవత్సరము పూర్తయిన సందర్భంగా మూడుచింతలపల్లి మండలంలోని మండల పార్టీ అధ్యక్షుడు నరసింహులు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి జంగయ్య గారి ఆదేశాల మేరకు మూడుచింతలపల్లి మండలంలో జెండా ఆవిష్కరణ, మన తెలంగాణ 69వ ఉద్యమకారుడు వీరారెడ్డి గారి వారు అప్పట్లో తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ కోసము ఆర్నిశాలు కష్టపడి మన మధ్యలో లేనందున వారి ముందు సోనియా గాంధీ గారికి తెలంగాణ ఇచ్చినందుకు ఆమెకు పాలాభిషేకం చేశాము. ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ మరి మన తెలంగాణలో నూతనంగా ఏర్పడినటువంటి ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా 6 గ్యారంటీలు అమలు చేసి, రేపు రుణమాఫీ కూడా అమలు చేసి, స్థానిక సంస్థల్లో కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మండలంలో జెండా ఎగరవేసి ఎంపీపీ, జడ్పీటీసీ అన్ని స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని మా ముచ్చింతలపల్లి తరఫున తెలియజేస్తాం.
దశాబ్ద ఉత్సవాలు సందర్భంగా మూడుచింతలపల్లి మండలంలోని అన్ని గ్రామాల అధ్యక్షులము, కార్యకర్తలము ఇక్కడ ఘనంగా దశాబ్ది ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మన వైస్ ఎంపీపీ మన జగన్నాథమన్న గారు కానీ, సీనియర్ నాయకులు లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు అందరము కలిసి ఇక్కడ అన్ని ప్రతి విలేజ్ నుంచి వచ్చి ఇక్కడ దశాబ్ది ఉత్సవాలు జరుపుతున్నాము. అలాగే తెలంగాణ ఇచ్చి 10 సంవత్సరాలు అయ్యింది. మన దేవతలు సోనియా గాంధీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో పందికొక్కుల్లాగా తిని ఆ తెలంగాణ ఇచ్చినందుకు కూడా మనకు ఒక అది లేకుండా చేసినందుకు బాధపడుతూ ఈరోజు 10 సంవత్సరాల తర్వాత మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మన ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి 6 గ్యారంటీలను అమలు చేస్తూ మరియు అవి గ్యారంటీలే కాక ఆయన ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి రుణమాఫీ ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రజలకు సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటుండు. ప్రతి ఒక్కరికి ఈరోజు రేపటితోని ఎలక్షన్ కోడ్ ముగియగానే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కానీ పెన్షన్లు కానీ అన్నీ వస్తాయి. వచ్చే స్థానిక సంస్థలలో మన మూడుచింతలపల్లి మండలే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా కాంగ్రెస్ గాలి.